ఆయన ఏనాడన్నా సమాధానం చెప్పారా? ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పాలన అద్భుతంగా ఉంది, ఇదిగో ఈ పారామీటర్స్లో మేము సక్సెస్ అయ్యామని ఇప్పుడు ఏమైనా జనాలకి చెప్తున్నారా? jagan రాక్షసుడు సైకో కాబట్టి మాకు ఓటేయండి. ఎందుకు రాక్షసుడు సైకో అంటే తనని ఇబ్బంది పెట్టాడు కాబట్టి, అంతే తప్పించి ప్రజలకి సైకోనా ప్రజలకి రాక్షసుడా?
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఒక కాన్సెప్ట్ తీసుకెళ్తారు. అంటే ఒక డైరెక్ట్ రూట్ ఎప్పుడూ కూడా సక్సెస్ కాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు ఆ రోజున ఎన్టీ రామారావు మంచోడు కాదు కాబట్టి ఆయన దించేయండి, మంచోడు కాబట్టి ఇవాళ రోజున ఎన్టీఆర్ వారసులు మేమే, మాకే ఓటేయండి.
హ్మ్.
మద్య నిషేధం అన్నటువంటిది రాకపోతే రాష్ట్ర నాశనం అయిపోతుందని ఒక రోజున, మళ్ళీ మద్య నిషేధం అనేటువంటిది దానివల్ల రాష్ట్ర ఆదాయం పోతుందని మరొక వైపున.
హ్మ్. హ్మ్.
వీటిలో ఎక్కడ కన్విన్స్ చేస్తారు ఆయన? ఆయనకి ఆయన కన్విన్స్ అవుతారు.
హ్మ్.
ఆయన కన్విన్స్ అయిన దాన్నే జనం కూడా కన్విన్స్ అవ్వాలని ఫీల్ అవుతారు.
హ్మ్.
అదృష్టవశాత్తు ఏంటంటే అది ప్రశ్నించాల్సినటువంటి మీడియా అమ్ముడుపోతుంది, వాళ్ళ అమ్ముల పొదిలో ఉంటుంది కాబట్టి అది రాస్తుంది.
హ్మ్. హ్మ్.
సాక్షి రాసినా కూడా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పత్రిక కాబట్టి దాన్ని పట్టించుకోరు.
హ్మ్.
కాబట్టి ఆయన అదృష్టం అట్లా నడుస్తుంటుంది, అంతే తప్పించి ఇప్పుడు ఆయన అసలు యూపీఏ నుంచి బయటకు ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు రిజైన్ చేశారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎన్డీఏలో నుంచి రెండు వేల నాలుగు తర్వాత బయటకు వచ్చారు, రెండు వేల తొమ్మిదికి ముందు.
హ్మ్. అవును.
బయటకు వచ్చేటప్పుడు ఏమని చెప్పారు?
హ్మ్.
ఎన్డీఏ మత్తత్వ కూటమి, అందుకోసమని అట్లాంటి మత్తత్వ కూటమితో ఉండకూడదని నేను బయటకు వస్తున్నాను, తృతీయ పక్షాలందరినీ కలిపి దేశ రాజకీయాల్ని మార్చేస్తాను, దేశ అభివృద్ధి ప్రగతిని మార్చేస్తాను, జీవితంలో నేను చేసిన తప్పు అద్వానీ నేతృత్వంలో ఉన్నటువంటి పార్టీతో పొత్తు పెట్టుకోవడం, కాబట్టి ఈ పొత్తు మళ్ళీ పునరావృతం కాదని మైనార్టీలకు హామీ ఇస్తున్నానని ప్రకటించారు రెండు వేల తొమ్మిదిలో.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
మరి ఆ తర్వాతనే ఎప్పుడు మారారు ఆయన?
హ్మ్.
రెండు వేల తొమ్మిదిలో అయిపోయింది, ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగుకి వచ్చేటప్పుడు మళ్ళీ అదే బీజేపీతో ఎట్లా పొత్తు పెట్టుకున్నారు?